Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో మార్కెట్లోకి మనకు వచ్చే సంవత్సరం నెక్స్ట్ ఇయర్ రాబోయే కొత్త విత్తనం గురించి, ఒక విత్తనాన్ని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ ఇయర్ మనం మన సొంతంగా నా సొంత ల్యాండ్లో కొన్ని రకాల ట్రయల్ వెరైటీస్ వేయడం జరిగింది. కార్తికేయ సీడ్ నుంచి, అలాగే రవి సీడ్స్ నుంచి, ఇలా కొన్ని రకాల కంపెనీల నుంచి కొన్ని ట్రయల్ వెరైటీస్ వేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి కార్తికేయ హైబ్రిడ్ సీడ్స్ ఉంది కదా, దాంట్లో నుంచి నెక్స్ట్ ఇయర్ రాబోయే R&D సెంటర్లో ఉన్నటువంటి నెక్స్ట్ ఇయర్ రాబోయేటువంటి ఫీల్డ్ సీడ్ని మనం ఫీల్డ్ ట్రయల్ వేయడం జరిగింది. దీనికి ఇంకా పేరైతే పెట్టలేదు. 2177 అనే కోడ్ నెంబర్ మనకి ఇవ్వడం జరిగింది. ఈ ట్రయల్ వెరైటీని మనం వేయడం జరిగింది. నాకు ఇది ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నా అంటే, నాకు ఉన్న తోట మొత్తంలో కూడా ఇది మొత్తం 12 సార్లు వేయడం జరిగింది. 12 సార్లు మాత్రం చాలా వరకు చాలా డిఫరెన్స్ ఉన్నాయి. ఎలా అంటే మనకు కాయ అనేది చాలా చిక్కగా భలే వచ్చింది. మీరు కాయను కూడా ఒకసారి గమనించినట్లయితే కాయ కూడా అంత చిక్కగా బాగా వచ్చింది. పైన వచ్చిన స్టెప్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో కాపు. ఇప్పుడు సెకండ్ స్టెప్ లో కూడా ఇది మన సొంతం తోట. ఇప్పుడు టోటల్గా తెలుగు రాష్ట్రాల్లో నల్లి అనేది చాలా ఎక్కువ అటాక్ ఉంది. తామర పురుగుల అటాక్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆకులన్నీ కూడా మాడిపోయి మసైపోతున్నాయి. దీనికి నేను చాలా వీడియోలలో చెప్పాను తామర పురుగు జీవిత చక్రం గురించి. పైన కొసలు మాడిపోయేసరికి ప్రతి ఒక్క రైతన్న కూడా ఏదో వైరస్ వచ్చిందని చెప్పేసి విచ్చలవిడిగా మందులు కొడుతున్నాడు. అలాగే ఎర్రనల్లి వచ్చిందని చెప్పేసి మందులు కొడుతున్నాడు. అది ఎర్రనల్లి కాదు, ఏది కాదు, తామర పురుగు. ఈ తామర పురుగు అనేది మొక్క యొక్క కణంలో నుంచి రసం తీసుకోవడం వల్ల కణాలు అనేవి చిట్లిపోయి పగిలిపోయి మన కణం అనేది సెల్ అనేది బర్న్ అయిపోతుంది. ఆ బర్న్ అవ్వడం వల్ల పైన ఇగురు అనేది మాడిపోతుంది. ఆ ఇగుర్లు మాడిపోవడం అనేది మాత్రం 100% తామర పురుగు వల్లనే. మీరు వీటికి మామూలుగా మందులు అనేది ఒక్కసారి స్ప్రే చేసుకోవడం వల్ల ఆ తామర పురుగు అనేది కంట్రోల్ కాదు. ఒకే మందుతో తామర పురుగు అనేది కంట్రోల్ కాదు. ఎందుకంటే తామర పురుగు జర్మినేషన్ అనేది చాలా ఎక్కువ, అంటే చాలా ఫాస్ట్గా దశలను పూర్తి చేసుకుంటుంది ఇది. అలాగే దాని యొక్క అడల్ట్ దశ అనేది చాలా ఎక్కువ రోజులు, 24 రోజుల వరకు ఉంటుంది. దీని యొక్క జీవిత చరిత్ర మొత్తం నేను ఒక సపరేట్ వీడియో చేయడం జరిగింది. దాని యొక్క లింక్ అనేది నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. అలాగే మన ఛానల్లో శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్లో ఒకసారి చూసినట్లయితే మీకు కనపడుతుంది. నెక్స్ట్ ఇయర్ మార్కెట్లోకి రాబోయే కొత్త విత్తనాల గురించి కూడా ఇదే కాదు, పత్తిలో కూడా కొత్త కొత్త విత్తనాలు అనేవి ఇప్పుడు రాశి కంపెనీ నుంచి ఒక ట్రయల్ వేయడం జరిగింది. ఒకసారి అటు చూపెట్టరా పత్తి రా. ఇది రాశి కంపెనీలో 9520 అనే కొత్త వెరైటీ. రాశి షిఫ్ట్ చేసినాం కదా, రాశి షిఫ్ట్ చేసినాం కదా ఈ ఇయర్ కొత్త వెరైటీ, అదే రాశి కంపెనీలో కొత్త వెరైటీ వేయలేదు. ఇలా కొన్ని రకాల విత్తనాలన్నీ కూడా మీ ముందుకు నేను ఖచ్చితంగా తీసుకొస్తాను. ఈ విత్తనాల గురించి వీటికి ఏం పేర్లు పెట్టారు అన్న పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు వీటికి పేర్లు పెట్టగానే వీటి పేర్లతో నేను ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. ఇక తామర పురుగుల విషయంలోకి వచ్చేసరికి దీనికైతే మనం OSA ఆముదం ప్లాంట్ బూస్టర్, మన ప్లాంట్ బూస్టర్ స్ప్రే చేసుకోవడం జరిగింది. అంతకుముందు హెర్క్లెస్ మాత్రం వాడుకోవడం జరిగింది, హెర్క్లెస్ స్ప్రే చేయడం జరిగింది. తామర పురుగులు అయితే ఎక్కడ కూడా మీకు తామర పురుగు ముడత అనేది కనపడలేదు. ఒకసారి చూడొచ్చు, తామర పురుగు అనేది ఎక్కడ కూడా లేదు. కాపు కూడా స్టెప్ భలే వచ్చింది అసలు. పై కాపు కూడా ఎంత చిక్కగా వచ్చింది చూడండి ఒకసారి. ఒక్క చెట్టు అనే కాదు, మనకు ఇది స్టెప్ కాప్ అనేది చాలా బాగా వచ్చింది. తోట మొత్తం కూడా ఇప్పుడు మీరు ఒకసారి అటు పెట్టు, అక్కడ చూసారు కదా, ఈ 12 జాల అక్కడ కనబడుతుంది కదా, 12 జాల వరకు మాత్రం డిఫరెంట్ ఉంది కొంచెం. ఎందుకంటే మన సొంతం మన ఓన్ మేనేజ్మెంట్ అయినా సరే అన్ని ట్రయల్ వెరైటీలే. ఇప్పుడు ఇందులో ఉన్న మన ల్యాండ్ మొత్తం ట్రయల్ వెరైటీసే, వేరే రకాలు అయితే ఏమీ వేయలేదు ఈసారి. ఆ ట్రయల్ వెరైటీస్లలో ఈ వెరైటీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అంటే లాస్ట్ వరకు చూస్తే వాటిని కూడా చూస్తే కొన్ని ఎదుగుదల స్టార్టింగ్లో తక్కువ ఉంది, తర్వాత కాపు అనేది ఎక్కువగా వస్తుంది. పంట పండిన తర్వాత వాటి గురించి నేను అప్డేట్ ఇస్తాను. కానీ మనకున్న వాటిలో మాత్రం ఈ ఇయర్ మాత్రం ఇది మాత్రం చాలా చాలా నీట్గా వచ్చింది. మనకు మొక్క చూడని క్యారెక్టర్ అయినా సరే దీని యొక్క ఇంటర్నోట్ గ్యాప్ కూడా మీరు ఒకసారి గమనించినట్లయితే కింది నుంచి కూడా సైడ్ కొమ్మలు రావడం, మంచిగా చెట్టు వెడల్పుగా భలే వచ్చింది. ఇప్పుడు దీని అచ్చు వచ్చేసి 42 ఇంచులు, 42 ఇంచుల అచ్చు. మన ఏరియాలో 42 ఇంచుల అచ్చు పెడతారు, 36 ఇంచులు కాదు ఇది, 42 ఇంచుల అచ్చు. ఈ 42 ఇంచుల అచ్చులో కూడా మంచిగా గమ్మేసింది. అసలు కాపు చూడండి, అసలు ఒక్క చెట్టుకు కాదు, ఎన్నో ఒక్క చెట్టుకు కాదు కాపు. అసలు ఏ చెట్టుకు చూసినా ఇక్కడ చూద్దాం. ఇంకో పై కాపు చూడరు ఒకసారి, కింది కాపు కాదు పై కాపు. కింది కాపు అంటే కామన్ దేనికైనా, కింది కాపు అంటే కామన్, కానీ పై కాపు కూడా సెకండ్ స్టెప్ కూడా భలే వచ్చింది అసలు. ఇది 100% నేను పేరు పెట్టగానే 100% మీకు తెలియజేస్తాను. అయితే కొంతవరకు మనకి ఇక్కడ ఈ దీంట్లో దీని వరకు మాత్రం ఎక్కడ కూడా వైరస్ అన్న మొక్కే మీకు ఎక్కడైతే కనపడలేదు కదా. ఖచ్చితంగా ఇప్పుడు ఇంత దూరం చూపించాను, కొద్ది లోపలికి రా. మీకు ఎక్కడైనా వైరస్ మొక్కలు అయితే కనపడలేదు కదా. దీంట్లో ఇంక మనకు చిన్న మైనస్ ఏమైందంటే ఈ సంవత్సరం ఆ ఇంటర్ కల్టివేషన్ అనేది కొద్దిగా ఇబ్బంది అయ్యి మనకు ఈ యూట్యూబ్ ఇక్కడ చూడండి చెట్టు కొమ్మలు కింద పడిపోయినాయి. యూట్యూబ్ వల్ల కొంచెం అలాగే పత్తికి మనకు కూలీలు రాకపోవడం వల్ల మీకు అందరూ ఛానల్స్ ఫాలో అయ్యేందరూ తెలుసు, మనకు పత్తికి లేబర్ రాకపోవడం వల్ల కొంచెం ఫోకస్ పెట్టలేకపోయినాం. పత్తి మీదే బాగా పనులు ఉండడం వల్ల ఇంటర్ కల్టివేషన్ చేయలేదు. కానీ గడ్డి మీద కుప్పలు మీరు ఒకసారి గమనిస్తే అర్థమైంది గడ్డి కుప్పలు ఎలా ఉన్నాయి. గడ్డి ఇంటర్ కల్టివేషన్ మేనేజ్మెంట్ చేసుకుంటే ఇంకా బాగుండేది. ఇది మన తెలుగు యువరైతు మేనేజ్మెంట్ అనేది పక్కకు పెడితే సీడ్ కూడా వైరస్ అనేది ఇక్కడ కూడా ఒక్క మొక్కకు కూడా లేదు టోటల్గా. దీనికి మనం మన వైరిసైడ్, ప్లాంట్ బూస్టర్, మల్టీమిను, చిన్న చిన్న మందులే మోనో, ఎస్పేటు ఇలాంటివి వాడుకోవడం జరిగింది. మీకు ఇలా తక్కువ మేనేజ్మెంట్లో ఎక్స్పోనస్, బెనివియా, గ్రాసియా ఇలాంటి మందులు వాడకుండా మేనేజ్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు 100% మన తెలుగు యువరైతు టీంని ఫాలో అయినట్లయితే మీకు మంచి మేనేజ్మెంట్లో అయితే మీకు ఖచ్చితంగా పంటలు పండియడానికి 100% హెల్ప్ చేస్తాం. నా తోటని మీరు చూస్తున్నారు కదా, మీ తోటలు కూడా ఇప్పుడు మీరు చాలా వరకు ఇంటర్నోట్ గ్యాప్ కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఒకసారి ఇంటర్నోట్ గ్యాప్ కూడా కాపు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒకసారి ఈడినే ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఏదో ఒక్క చెట్టు కాదు, అన్ని చెట్లకి. నేనైతే చాలా చెట్లే చూపించాను అనుకుంటున్నా. ఏదో ఒక చెట్టు కాదు, అన్ని చెట్లకు కూడా ఒకే రకమైన కాపు.
ఇది తిరిగిందిరా. అన్ని చెట్లకు కూడా ఒకే రకమైన కాపు. మన దాంట్లో మిగతా వెరైటీస్ కూడా అలాగే ఉన్నాయి, అవి కూడా పెద్ద డిఫరెన్స్ ఏం లేవు. కానీ ఇదైతే మార్కెట్లోకి రాబోయే కొత్త విత్తనం. ఒక్కొక్క దాని గురించి సపరేట్ సపరేట్గా వీడియో చేస్తాను. వీటికి పేర్లు పెట్టిన తర్వాత కూడా ఇవి ఎంత ఈల్డ్ వచ్చినాయి, ఎంత దిగుబడి వచ్చినాయి అన్నది కూడా నేను పూర్తి డెప్త్ ఇన్ఫర్మేషన్ చేస్తాను. మనకు వైరస్ టాలరెంట్ విషయంలో కానీ, పైన తామర పురుగు విషయంలో కానీ మీకు ఎటువంటి సందేహాలను కూడా, ఆల్రెడీ మీకు వైరస్ వచ్చిన మొక్కలు ఉన్నా కూడా మొక్కల్లో మీకు వైరస్ని కంట్రోల్ చేయడానికైనా సరే, ఈ తామర పురుగుని కంట్రోల్ చేయడానికైనా సరే, జస్ట్ చిన్న చిన్న మందుల వల్ల కూడా వీటిని కంట్రోల్ చేసుకోవచ్చు. నేను నల్ల తామర పురుగు కూడా నేను చాలా మందికి చెప్తున్నాను కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. దీనికి కూడా ఇప్పుడు నల్ల తామర పురుగు అయితే అటాక్ అయితే మాత్రం 100% ఇంత కాయ మీద ఉంది. దీనికి కూడా నేను ల్యాన్సర్ గోల్డ్ మోనో చక్కెరే కొడతాను, వేరే మంది ఏది కొట్టను. ఖచ్చితంగా ఇవి వాడుకోండి. కాయ మచ్చ తెగులు ఏది రాదు. నేను ఆల్రెడీ గత సంవత్సరం కూడా వాడాను, పోయిన సంవత్సరం కూడా వాడాను, నేను పోయిన సంవత్సరం కూడా వీడియోలు చేశాను. మోనో ల్యాన్సర్ గోల్డ్ చక్కెర వాడుకోవడం వల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుందని. ఆ తర్వాత నూనెలు అనేది ఖచ్చితంగా వాడుకోండి. ఇలాంటి వాతావరణంలో నూనెలు ఎక్సలెంట్గా పనిచేస్తాయి. నూనెలు అంటే మళ్ళీ మీకు బయట దొరికే నూనెలు కాదు, మీ లోకల్లో దొరికే నూనెల్ని కోడిగుడ్లతో కానీ ఎమల్సిఫైర్తో కానీ ఎమల్సిఫికేషన్ చేసుకొని వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఆ నూనెల్లో మనకు OSC ఆర్థోసిలిసిక్ యాసిడ్ అనేది రెగ్యులర్గా వాడుకోండి. ట్రైకండాల్ అనేది కూడా రెగ్యులర్గా వాడుకోండి. రీసెంట్గా ఇప్పుడు ఈ వాతావరణం సడన్గా చేంజ్ అయినప్పుడు ఫోటోసింథసిస్ కిరణజన్య సమయక్రియ బాగా జరగాలంటే ట్రైకంటల్ అనే హార్మోన్ అవసరం.